ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం మీ సమాచారం అందరికీ నమస్కారం ఈరోజు కొత్తపల్ల గ్రామ పంచాయతీ అమృత నగర్లో సౌభాగ్యమ్మ శివచంద్రారెడ్డి కలిసి బెస్ట్ మీట్ పెట్టడం జరిగింది సౌభాగ్యమ్మ సువచంద్రారెడ్డి మహానటి మహానటులు వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్లో ఏమాత్రం తీసుకోకుండా మాట్లాడడం జరిగింది వాళ్ళకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా సుచంద్రారెడ్డికి మరి సౌభాగ్యమ్మ ఏం చెప్పిందేమో మాకైతే తెలియదు ఈ ప్రెస్ ద్వారా సుచంద్రారెడ్డి కానీ మిగతా ప్రజలకు కానీ తెలియజేయాల్సిన విషయాలు ఉన్నాయి అక్కడ నా పేరు ప్రస్తాపన వచ్చింది కాబట్టి సౌభాగ్యం అనే ఆమె మొన్నటి దినం ఎంపిటిసి నాతో సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి అన్న సౌభాగ్యమా మీతో మాట్లాడాలంటా అని చెప్పి చెప్పడం జరిగింది మాట్లాడమయ్యా ఎంపీటీసినే కదా అని చెప్పి అంతవరకు ఆమె ముఖం నంజుల్లా నా ముఖం అయితే ఆమె చూసి ఉండొచ్చు ఆమె నా ఇంటికి ఫోన్ చేసిన అంటే సుబ్బయ్య ద్వారా ఫోన్లో మాట్లాడిన తర్వాత వెంటనే వచ్చింది నా దగ్గరికి మొన్న మార్నింగ్ వచ్చి అన్న నా పరిస్థితి బాగలేదు ఫైనాన్షియల్గా నేను చాలా ఇబ్బందులలో ఉన్నా కాబట్టి మీరు ఏదన్నా సాయం చేయాలా నాకు అని అన్నాడు అంటే ఏమ్మా నువ్వు ఎటుపకున్నావు ఏంటి ఏం కదా నాకైతే తెలియదు మా ఆ గ్రామ పంచాయతీ గురించి అంటే అందరం ఓటేసోటన్నా నేను వైసీపీ తరఫున గెలిచినాను అయితే శివచంద్రారెడ్డి దగ్గర ఉంటా వచ్చినాను శివచంద్రారెడ్డి అనే వ్యక్తి మాకు కేవలం అన్యాయం చేసినా అన్న కనీసం ఒక రోడ్డు వర్క్ కానీ పది రూపాయల సహాయం కానీ ఇంతవరకు మాకు చేసిన పాపాన పోల మాకు చాలా బాధాకరం ఆయన అయితే చాలా రకాలుగా డబ్బు సంపాదించుకున్నారు మాకైతే ఒక్క రూపాయి ఈయల ఏ వార్డు మెంబర్కి ఇయల అందుకల్లే చాలామంది నేను దగ్గర నుంచి వెళ్ళిపోయినారు ఇక మీద కూడా దండిగా మంది వచ్చేదానికి ఉన్నారు కార్యకర్తలు అయితే మీ ఇంతమంది రకరకాలుగా ఇప్పుడు వీళ్ళందరూ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఇబ్బందులు పడే మీ దగ్గరికి వస్తున్నారు కాబట్టి నాకు ఏదైనా సహాయం చేయండినా నేను కూడా మీ గ్రూప్లో కొనసాగుతా అని చెప్పి చెప్పడం జరిగింది మా గ్రూప్లో కొనసాగుతావా లేదా అనే తర్వాత విషయము నువ్వు ఒక ఆడబిడ్డ వచ్చి నా ఇంటికాడికి వచ్చి ధన సహాయం చేయాలని చెప్పేసి అడిగినావు నేను చేస్తాను ఏమ్మా అని చెప్పేసి కొంత మొత్తం నా దగ్గర తీసుకుపోయింది ఆమె ప్రశ్నిస్తాను నేను అమ్మ తల్లి ఈరోజు ఒక్క రూపాయి చెప్పి చెప్పినావు నువ్వు తీసుకుపోయినావా లేదా నువ్వు ఏ దేవుని దగ్గరికి వచ్చి ప్రమాణం చేస్తావా చేయి నేను చేయమంటే చేస్తా ఎందుకు మా తల్లి ఇంత అబద్ధాలు అంత పర్ఫార్మ్మెన్స్ చేస్తావు అంత అబద్ధాలు ఆడాల్సిన విషయం ఎందుకు వచ్చింది నేనైతే నేను డబ్బు కూడా ఆడగల రిటర్న్ ఒక ఆడ మనిషికి సహాయం చేసినావు అనుకుంటున్నాను నేను నువ్వు ఏ గ్రూప్లో ఉన్నా నువ్వు మా వ్యక్తిత్వం అటువంటిది మా వ్యక్తిత్వం అటువంటిది నువ్వు పద్ధతి ఒక రకమైన ఇది అతను బెదిరించినాడో మరి లేకపోతే మేము ఇచ్చిన అమౌంట్ చెప్పి అక్కడ ఎక్కువగా అమ్మడోనావో మాకైతే తెలియదు అది నీకు శివచంద్రారెడ్డి తెలియాల శివచంద్రారెడ్డి కూడా ఎందుకు అంత ఆత్రపడి ఆమె దగ్గరికి పోయి మళ్ళీ కొంత అమౌంట్ ఏదో ఇచ్చినారని అంటున్నారు మాకైతే తెలియదు ఎంత ఇచ్చినారు ఏంటి ఏం పెద్ద బట్ మిమ్మల్ని అందరినీ పెట్టి శివచంద్రారెడ్డి అనే వ్యక్తి హైదరాబాద్లో మొన్నటి దినం మిమ్మల్ని అందరూ తాకట్టు పెట్టించినారు రెండున్నర కోటికి తాకట్టు పెట్టడం అంటే నాకు ఇంతమంది ఎంపీటీసీలు ఉన్నారు ఇంతమంది మెంబర్లు ఉన్నారు కౌన్సిలర్లు ఉన్నారు అని చెప్పేసి మొన్నటి దినం హైదరాబాద్లో ముగ్గురు వ్యక్తులు పోయినారు ఆయన ఆయన కొడుకు ఒక కౌన్సిలర్ మీరు పోయినది వాస్తవమా కాదా ఎవరి దగ్గర విన్నారు రావరెడ్డి కొడుకు రవి దగ్గర విన్నారు బేరం ఆడొచ్చినావు నేను గతంలోనే చెప్పినా నువ్వు బేరానికి అమ్మడబోతావు సుచంద్రారెడ్డి ఇది వాస్తవము నువ్వు ఖచ్చితంగా మా పార్టీలో చెప్పోతున్నావు ప్రతిసారి నాకు రాజశేఖర రెడ్డి ముఖ్యము నా గుండెలు చీలుస్తే రాజశేఖర రెడ్డి కనిపిస్తాడని నువ్వు కళ్ళబుల్లి మాటలు చెప్పినావు నువ్వు ఎవరు మనిషివి కాదు నువ్వు డబ్బు మనిషివి డబ్బంటే అమితమైన ప్రేమ ఉంది కానీ నీ దగ్గర ఉండే వాళ్ళందరినీ నాశనం చేస్తావు వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని నాశనం చేస్తున్నావు పక్కనే తిరుపతి రెడ్డి నాడు త్రిపాల్ రెడ్డి ఈయన కుటుంబాన్ని ఈయన అత్యంత ఆప్తుడు నాకు యాభై లక్షలు ఇస్తారు నువ్వు అన్నావు ఎవరైనా కూడా మన దగ్గర ఉండే మనిషిని అవతల యాభై లక్షలు ఇస్తారంటే ఏమైనా నీకు వచ్చిన ఇబ్బందులు ఏమి ఇదిగో వాళ్ళు యాభై లక్షలు ఇస్తానంటే ఇది పది తీసుకో నువ్వు పబ్బం గడుపుకో ఏదన్నా ఉంటే అని చెప్పి చెప్పొచ్చునా యాభై లక్షలు ఇస్తే నువ్వు పో నువ్వు బాగుపడతానంట ఈ మాటలు మాట్లాడేది అవి పద్ధతే కాదు నీ మనిషిని నువ్వు కాపాడుకోలేనటువంటి వాణి నేను మిగతా వాళ్ళని ఏం సంరక్షిస్తామని అన్నావు నువ్వు నీ దగ్గర ఏ ఒక్కరు కూడా ఉండరు ఈ పద్ధతి కాకపోయినా ఇంకో పది రోజులకో ఇరవై రోజులకో మొత్తం విచారణ ఎత్తేస్తున్నారు నువ్వు ఇంకా టీడీపీలో చేరుతావని నేను ఆ రోజు చెప్పిన నీకు రేపు మడు చేరుతావు నువ్వు నువ్వు ఎందుకంటే ఆడ ఆల్రెడీ కమిట్మెంట్ అయ్యి వచ్చినావు డిప్లమా అన్నాడు చంద్రబాబు సమక్షంలో నువ్వు చేర్ తీరుతావు నువ్వు రాసి పెట్టుకో నీకు నువ్వు విధి లేదు కాబట్టి నువ్వు కళ్ళబుల్లి మాటలు చెప్పుకోవడం మానుకొని నీ అవినీతి పనులు గతంలోనే చెప్పినా నాకు మీద దండిగా టైం ఉంది ఏ విధంగా చెప్పాలా ఎట్ట చెప్పాలా ఆధారాలతో సహా సేకరిస్తాను నేను నా దగ్గర దండిగా బొచ్చడు ఉన్నాయి గంపకైతున్నాయి అన్ని ఆధారాలన్నీ ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నావు ఏంటి ఏం కదని చెప్పేసి కాబట్టి ఇది పద్ధతి కాదు బాగా పర్ఫార్మెన్స్ బ్రహ్మాండంగా చేస్తున్నావు ఇంకా ఏదన్నా అంటే ఇంకా రెండున్నర కోట్లు తక్కువ మూడు కోట్లు నాలుగు కోట్లు తెచ్చుకో ఇబ్బంది ఏం లేదు రేపు వచ్చే ఎలక్షన్లో మా ఎమ్మెల్యే కార్యకర్త చూసా అని అంటున్నావు ఏది నువ్వు చూసేది సర్పంచును ఒక పంచాయతీ సర్పంచు దండిగా పెద్ద పంచాయతీ అంటున్నావు ఎవరి వల్ల గెలిచినావే ఇక్కడ ఎమ్మెల్యే రాచమల్లె పుణ్యాన గెలిచినావు పొద్దు అందరినీ వీళ్ళందరినీ చెప్తున్నావు నా వల్ల గెలిచిన వాళ్ళు వీళ్ళు అని చెప్పేసి కాదు వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులందరూ కృషి చేస్తే నువ్వు నీ మెంబర్లు అందరూ ఒక టీం మాదిరి గెలిచినారు పొద్దు మేమందరం కూడా గెలిచినామంటే వైఎస్ఆర్సిపి జెండా కింద గెలిచినాం మేమందరం రాచమండ్రి ప్రసాద్ రెడ్డి అండదండలు వైఎస్ఆర్సిపి జెండా మీద గెలిచినాం మేమందరం పొద్దు మేమందరం స్వతంత్రంగా గెలిచినామని చెప్పడం లేదే ఒక పార్టీని నమ్మకుండా పార్టీ తరపున గెలిచినామని చెప్పి చెప్పాలి ఎక్కడ పోయినా కూడా నీతి తప్పి మాట్లాడుతున్నావు ఇంత ఇంత ద్రోహం చేస్తున్నావు నువ్వు ఇది పద్ధతే కాదు నువ్వు అనుకుంటున్నావు కదా ఏదో చూపిస్తావు అని చెప్పేసి వచ్చే ఎలక్షన్లప్పుడు రేపు రిజల్ట్ వచ్చినా తెలుస్తుంది ఎక్కువ రోజులు లేదు రెండు నెలల్లో రిజల్ట్ వస్తే అంతా నీ కా కానపల్లె పంచాయతీలో అంటే నీ విలేజ్ పంచాయతీ కాదు కొత్తపల్లె పంచాయతీ కానపల్లె గ్రామంలో ఒక్క ఓటు మెజారిటీ తెప్పినా నువ్వు మగన్వే నీ సొంత ఊరు నువ్వు పుట్టిన ఊరు తెప్పించు ఛాలెంజ్ చేస్తాను నేను కష్టపడి బాగా పనిచేయి ఎంత పడి పని చేస్తావు నేను అసహించుకుంటున్నారు అందరూ ఇంత ఇదిగా చేస్తున్నాడే ఇతన్ని గెలిపించి ఇంతవరకు పనిచేసిన సర్పంచులందరిపైకి చాలా అద్మానమైన వ్యక్తి ఎవరు అంటే నువ్వే కాబట్టి ఇంత ఛాలెంజ్లు మానుకో నువ్వు ఛాలెంజ్ చేస్తే మేము కూడా ఛాలెంజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది మా ఎమ్మెల్యే ఓడాలంటే ప్రజలు ఓడించాలి నువ్వు కాదు నాయకులు ఎవరు లీడర్ల ఓడించాల ఒకరినొకరు ప్రజలు గెలుపు ఓటములు నిర్ణయం మేరకు ఉంటుంది ఎప్పటికైనా కూడా ఏ వ్యక్తికైనా ఎవరికైనా కూడా కాబట్టి నేను చెప్పినది నగ్న కాదా కాదని చెప్పేసి చెప్పు మీ సౌభాగ్యమును ప్రమాణం చేస్తాను నువ్వు చెప్పు చేపించురా తీసుకునేదా లేదా అని చెప్పేసి అమౌంట్ మా దగ్గర ఇది వాస్తవం అమౌంట్ చెప్పను ఇప్పుడు సమయం వచ్చినప్పుడు చెప్తాను నేను ఆ అమౌంట్ కూడా అడుగుతా అని చెప్పి చెప్పడంలే నేను అడగను కూడా ఆ అమౌంట్ ఒక ఆడబిడ్డకి ఇచ్చిన అనుకుంటా అయితే ఆమె చెప్పాలా నాకు ఇంత తెచ్చినాడు నేను కరెక్ట్గా చెప్తాను నేను ప్రమాణం చేయమంటే చేస్తా ఆమె కూడా చెప్పాలా అయ్యే పొరపాటు పడినా నీ దగ్గర తీసుకున్నా ఎందుకంటే నేను ఇప్పుడు అడగడంలే డబ్బు చెప్పు అప్పుడు నేను నిజాయితీ చెప్పుకుంటా అట్లా కాకుండా డబ్బు తీసుకొని ఈయన పోయి అక్కడ బేరం పెట్టుకొని ఇంకా ఎక్కువ తీసుకొని ఏమన్నా పద్ధతి అమ్మా ఇది పద్ధతే కాదు కాబట్టి ఇంకా పొద్దున మళ్ళీ ప్రస్తుతం ద్వారా చెప్తారో లేకపోతే సమాధానం లేకపోతే ఊరుకుంటారు మీ ఇష్టం ఇంకొకటి ఏంటంటే ఈ ఎపిసోడ్కి అంతటికి ఎమ్మెల్యేకి కానీ మా పార్టీ సభ్యులు కానీ ఎవరి సంబంధం లేదు ఆమె ఎందుకో వ్యక్తిగతంగా నా దగ్గరకు వచ్చింది ఆ అమృత నగర్ నుంచి చాలామంది వస్తున్నారు నా దగ్గరికి ఎందుకంటే నా ఇంట్లో అక్కడ దగ్గర ఉంది కాబట్టి ఏదైనా సహాయం చేయడమో లేకపోతే అవసరానికి రావడమో పోలీస్ స్టేషన్లో ఏదైనా పని పడితే రావడమో నా దగ్గరికి వస్తున్నారు కాబట్టి ఈమె కూడా ఒక ఎంపీటీసీ ఒక ఆడకూతురు కాబట్టి వచ్చింది కాబట్టి నేను వెనుకం పెడితేనే క్షణం కూడా ఆలస్యం చేయలే ఇంట్లో పోయినా డబ్బు తెచ్చిచ్చిన ఇది విషయం కాబట్టి ఈ ఎపిసోడ్లో దీంట్లో పాత్రధారణనే సూత్రధారణనే ఎవరికి ఎలాంటి సంబంధం లేదు మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యేకి కానీ సంబంధమే లేదు